పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నా
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు.
ఎవడనుకున్నవే నువ్వు? డీజే టిల్లు.
హలో అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు చోటు బర్త్డే అయితే కేక్ కటింగ్ అనేది డేలో చేస్తున్నాం, ఎందుకంటే నైట్ టైం కరెంట్ ఉండట్లేదు, గాలిదుమ్ము వాన వస్తుంది కాబట్టి. సో ఎలా చేసామో చూడండి.
జరుగు అవతల ఇట్లా చోటు. యా హ్యాపీ బర్త్డే చోటు.
ఓహో super, very good, happy birthday. ఇంకొంచెం పెట్టు.
ఇదిగో యా హ్యాపీ బర్త్డే చోటు బాబు.
పుట్టినరోజు జేజేలు చిట్టి పాపాయి.
టెన్ ఇయర్స్ మా అయ్యకు, బంగారు తండ్రికి.
ఆ లాస్ట్కి ఆంటీ.
హ్యాపీ బర్త్డే చోటు బంగారు తల్లి. ఎట్లుంటాము మనం? ఆరోగ్యం పట్టు, నీ ఆరోగ్యం మంచిగా ఉండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను.
Happy birthday to you ji. Cake shake है तो फिर बुलाओ जी.
నువ్వు పెట్టు. గుడ్డు అందరికి పెడతాం.
ఓ హ్యాపీ బర్త్డే. నాకు కొంచెం
అగో పోతే
టోపీ తీసేలే
చోటు, ఇగో అక్క పెడతా చోటు.
చోటు. టాఫీ.
నా బంగారు కూన, నా చిన్నారి కూన, మరి నా
హ్యాపీ బర్త్డే, హ్యాపీ బర్త్డే. వాడికి పెట్టాలంట చూడు ఎట్లా బెదిరిస్తున్నాడో.
అంతేగా అంతేగా.
తీసుకురా సుజాత, దీపం ముట్టించుకొని ఫ్యాన్ పట్టే
ఇంకా రాని వాళ్ళు ఎవరు?
ఫ్యాన్ ఇంకా
సగం మంది రాలా. పడుకున్నారంటే కేక్ కట్ చేస్తుంటే. బన్నీ కేక్ కట్ చేస్తున్నారు, రండి. దా మమ్మీ.
దూరం జరుగు.
ఫ్యాన్ బంద్ చేయి పైన.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు.
రెండు వేలు పెట్టు చోటు, రెండు వేలు పెట్టు, రెండు వేలు పెట్టు. ఆరాధించలే కాదు, రెండు వేలు.
రెండు వేలు కాకి ఆరు తీసుకోలేదా?
వీడికి పెట్టవా?
అందరికి
పాప ఈయన గారు చాలా ఓపిగ్గా కూర్చున్నారు, ఈయనకు ఒకటి ఇవ్వండి.
బాలగురు అన్ని
అట్లా ఇచ్చింది వద్దులే. నీ వెనకాల ఉన్న మా మనిషికి పెట్టకపోయినావు.
ఏ పూరి మీ తాత పోయలేదా?
రాట్లే పిలిచిన. ఎవరి రూమ్లో వాళ్ళు వండుకున్నారు. ఎంత పెట్టినా తింటాడు టాఫీ గాడు. దారా రిక్కీ, మమ్మీ పెడుతుంది పో. హలో, బర్త్డే జరుగుతుంది, రారా ఇద్దరు. దా దా కేక్ కటింగ్.
వస్తున్నా వచ్చేస్తున్నా.
రాట్లే వాళ్ళు ఆడ నుంచి ఒరుతారు.
ఎవరి వాళ్ళకి
హలో ఎక్స్క్యూజ్ మీ, బాగున్నావా? బాగున్నావా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏ వద్దులే ఆంటీ, అక్కడే ఉంచకపోయినావు.
ఇయ్యి అందరికి గిన్నె ఇయ్య, ఒకటి ముక్కలు ఇస్తా, తలా ఒకటి. సుజాత ఒక గిన్నె ఇయ్యమ్మ, తలా ఒక ముక్క.
ఏయ్
ప్లేట్ ఇస్తే కట్ చేసి మళ్ళీ అందరు ఆ బ్యాచ్ అంతా ఉంటుంది. ఇక్కడే ఉంటే రావద్దా వాడు? చీటా బ్యాచ్
నాన్న చోటు
ఎవడనుకున్నవే నువ్వు? డీజే టిల్లు.
కేక్ పెడుతుందా? ఒరే
చీటా బ్యాచ్ పెట్టిన ప్లేట్.
వీడికి పెట్టవా? ఈయనకి
రాత్రి కూడా పుట్టినరోజు
పాపం నిద్రపోతుంది.
పూరి
బా రాత్రంతా నైట్ డ్యూటీ చేసి నిద్ర వస్తుంది బాగా అమ్మాయికి. పెట్టు పెట్టు పెట్టు, ఏ పెట్టు, అది ఫసక్. ఇగో మావాడికి పెట్టవా?
ఇంకో బొమ్మది బొమ్మది అందుకో బొమ్మది, బొమ్మది అందుక అందుకో బొమ్మది.
ఏయ్ దా మిల్కీదా, నిద్రపోయి లేసి వచ్చారు వీళ్ళు.
ఆగురా, వీడైతే ఎగబడే తింటాడు టోనీగాడు. నడు.
వస్తుంది వస్తుంది, ఆగాగు. సో ఇదండి సంగతి. అయితే మధ్యాహ్నం అవడం వల్ల లోపల చాలా బెడ్రూమ్స్లో సగం మంది పడుకున్నారు, ఫస్ట్ ఫ్లోర్లో కొంతమంది, పైన స్లాబ్ మీద కొంతమంది. సో ఇట్లా చాలా ప్లేసెస్లో ఉండబట్టి తక్కువ మంది కనిపిస్తున్నారు మీకు. సో మెల్లిగా వాళ్ళకు కూడా కేక్స్ పంచాము. నిద్రలో ఉన్నారని కొంతమందిని డిస్టర్బ్ చేయలేదు, కొంతమంది వచ్చారు. సో మా చోటుగాని మీరు అందరూ బ్లెస్ చేస్తారని కోరుకుంటూ thank you for watching.